Hi viewers, welcome to Panchatantra కథలు. సో ప్రతిరోజు కూడా ఒక అందమైన కథ వింటున్నాం. అలాగే ఆ కథలో ఉన్న మోరల్ ఏంటి, ఇప్పుడు కూడా అవి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వచ్చిన కథలైనా సరే ఇప్పటికీ రిలేట్ అవుతాయి. ఇప్పుడు కూడా మనం నేర్చుకోవాల్సిన వాల్యూస్ ఎన్నో ఉంటాయి. సో వాటన్నిటి గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. అలా ఈ రోజు ఏం కథ చెప్పబోతున్నారు Archana Acharya గారని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హలో అండి.
సో అర్చన గారు, మరి ఈ రోజు ఏం కథ చెప్పబోతున్నారు?
ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ మాట్లాడుకుందామండి. కుక్క గాడిద కథ. అనగనగా ఒక ఊర్లో ఒక చాకలివాడు ఉండేవాడు.
<laughs> ఆ!
ఊరందరి బట్టలు ఉతికేవాడనమాట. తనకి 2 డొమెస్టిక్ యానిమల్స్ ఉండేవి. చాకలివాడన్న తర్వాత గాడిద కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఊర్లలో ఆ టైంలో బరువులు మోయాలంటే గాడిద మీద పెట్టి మోసేవాళ్ళు. సో, ఈ చాకలివాడి దగ్గర ఒక గాడిద ఉండేది.
హ్మ్.
అట్ the same time చాకలివాడి ఇంటి ముందు మామూలుగా ఒక కుక్క ఉండేది. Street dog.
హ్మ్.
అయితే దాన్ని స్ట్రీట్ డాగ్ అంటే ఎవరు దాన్ని పోషించరు కదా!
హ్మ్.
ఈ గాడిదేమో ఈయన సొంతం.
హ్మ్.
సో, రోజు గాడిదకి మంచి ఫుడ్ పెట్టేవాళ్ళు. దాన్ని బాగా చూసుకునేవాడు. అండ్ దానికి మంచిగా నీట్‌గా ట్రిమ్మింగ్ అన్నీ పెట్ అనమాట. బాగా చూసుకున్నాడు. ఎందుకు? తన వెయిట్ అంతా గాడిద మోసేది కదా! బట్టలు, చాకలి మూటలు అటు ఇటు అంతా మోసేది. కాబట్టి ఈ గాడిద అంటే చాలా ఇష్టం అనమాట చాకలతనికి. దాన్ని అంతే కేర్‌గా చూసుకునేవాడు. ఇలా ఎళ్తున్నప్పుడు కూడా దాన్నేమో ప్రేమగా తట్టి, నిమిరి తీసుకెళ్ళి ఇట్లా చేసేవాడు. అయితే ఈ డాగ్ ఏంటంటే ఎప్పుడు వీళ్ళింటి ముందే ఉండేది.
హ్మ్.
ఎప్పుడు వచ్చి ఈయన కాళ్ళ చుట్టూ తిరిగేది, ఇట్లా చేసేది, లేదా గాడితో ఆడేది. ఎప్పుడు రాత్రిపూట కూడా వీళ్ళ ఇంటి చుట్టూ తిరిగేది. ఈ ఎవరైతే ఈ అబ్బాయి ఉన్నాడో చాకలి అబ్బాయికి చాలా కోపం. హే!
హ్మ్.
కుక్క దీనికి పని లేదు మని లేదు ఊరికే మా ఇంటి చుట్టే తిరుగుతది. తిండి దండగ ఇది, దేనికి పనికిరాదు ఇది. ఇట్లా అనుకుంటుండేవాడు. అయినా గాని దానికొక పోనీలే అని ఏదో తిండి పెడుతుండే. డాగ్‌కి కూడా ఇంట్లో మిగిలిందో ఏదో దానికి పెట్టేస్తుండే.
హ్మ్.
ఈ గాడిదకి మాత్రం దానికి స్పెషల్ ఫుడ్డు ఎందుకంటే పనికొస్తుంది కదా! It is హెల్పింగ్.
అవును.
ప్రతిసారి గాడిద కూడా కుక్కతో అనేది, చూడు నేను చూడు ఇంటికి ప్రిన్స్ లాగున్నాను. నువ్వు చూడు అసలు ఏంటి నువ్వే దేనికి పనికిరావు నువ్వు అనేది. అయితే వన్ ఫైన్ డే ఏమవుతుందంటే ఈ 2 హాయిగా తిని పడుకుంటాయి.
హ్మ్.
గాడిద పడుకుంటుంది. డాగ్ నిద్రపోదు కదా! నైట్ డాగ్ పెట్రోలింగ్ దాని అలవాటు, దాని డ్యూటీ. వన్ ఫైన్ డే ఈ చాకలతను వాళ్ళ ఇంటికి దొంగలొస్తారు.
హ్మ్.
దొంగలు నక్కి నక్కి వస్తారు. It's a dog, దాని ఇన్‌స్టింక్ట్స్ మనుషులు ఇట్లా వస్తున్నా దానికి అర్థమవుతదనమాట. అర్థమై చుట్టూ చూస్తే ఎవరు కనిపించరు దానికి. గాడిద అడుగుతది, "ఏంటి అట్లా చెవులు రిక్కిచ్చి చూస్తున్నావు? నీకు రాత్రిపూట కూడా పని లేదు, దేశాల మీద పడతావు" అంటది. అంటే కాదు నాకేదో సౌండ్ వినిపిస్తుంది అంటది. అంటే నీకు సౌండ్‌లే వినిపిస్తాయిలే ఇంకేం పనుంది అంటది.
హ్మ్.
అంటే డాగ్ ఉండి కాదు అని అయినా మళ్ళీ రిలాక్స్ అయిపోతది. ఈ గాడిద మళ్ళీ పడుకుండిపోతది. మళ్ళీ సౌండ్ వినిపిస్తది. కుక్క అటెన్షన్‌లోకొచ్చేస్తది. అటెన్షన్‌లోకొచ్చేసి, కాదు గాడిద బావ ఏంటో సౌండ్‌లు వినిపిస్తున్నాయి. ఎవరో వస్తున్నారు అని అంటది. అంటే ఎవరు రావట్లేదు పడుకో నేను పాట పాడతా అంటది.
హ్మ్.
అంటే నువ్వు పాట పాడతావా అంటే ఆ అంటది. అని ఏం చేస్తది గాడిద తన స్వరంలో గార్ధవ స్వరం గట్టిగా ఓండ్ర పెట్టేస్తది.
ఆ!
గట్టిగా ఓండ్ర పెట్టేసరికి ఏమవుతది? ఈ దొంగలు ఎవరైతే అలర్ట్ అయిద్ది. ఏంట్రా గాడిద ఓండ్ర పెడుతుంది ఇక్కడ అని చూస్తారు. గాడిద వాళ్ళకి కనిపిస్తది. కుక్క కూడా ఉంటది. కానీ కుక్క పడుకున్నట్టు ఉంటది. గాడిద స్వరాలు వినలేక చెవులు ఇట్లా కప్పుకొని పడుకుంటదది. హాయ్ కుక్క చూడట్లేదులే మన్ననుకోని వాళ్ళు చాకలి వాళ్ళ ఇంట్లో దూరడానికి ఇట్లా వస్తాడు. రాగానే కుక్క చెవులు రిక్కిచ్చేసి గట్టిగా అరవడం మొదలుపెడతది.
హ్మ్.
గట్టిగా అరవడం అప్పటికే వీళ్ళు ఆల్‌మోస్ట్ హాఫ్ ఎంటర్ అయిపోతారు. దీని అరుపులకి గాడిద అంత ఓండ్ర పెట్టినా ఆయన లెవ్వడు గానీ చాకలతను కుక్క అరిచేసరికి అలర్ట్ అవుతాడు.
హ్మ్.
ఏంటి కుక్క అరుస్తుంది ఇట్లా అని, ఎదవ కుక్క ఊరికే రాత్రిళ్ళు అరుస్తుంది అన్నాడు. ఇంకా అరుస్తూనే ఉంటది. హే! ఇది ఇట్లా అరుస్తుంది అని కర్ర తీసుకొని దీన్ని కొట్టి చంపేస్తా అసలు నాకు ఇది చిరాకు చేస్తుంది. పొద్దున పనికిరాదు, తిండి పెడితే తిని పడుకోక ఒకటే అరుస్తది కుక్క అని చెప్పేసి దాన్ని తరిమేస్తా అని వస్తాడు.
హ్మ్.
వచ్చి కొట్టాలని ఇట్లా చూస్తాడు కదా! దొంగలు లోపల పోతుంటారు. కుక్క అరుస్తున్న డైరెక్షన్‌లో చూస్తే దొంగలు కనిపిస్తారు. అమ్మో! దొంగలొచ్చినారని ఆ కర్రతో అందరిని గట్టి గట్టిగా అరిసి లేపుతాడు. కర్రతో
తరిమేస్తాడు.
తరిమేస్తాడు. సో, అందరూ లేచిన దొంగలు పారిపోతారు. పారిపోయి వచ్చినప్పుడు అప్పుడు అనిపిస్తదనమాట ఆయనకి. అరే! నేను ఈ కుక్క యూజ్‌లెస్, యూజ్‌లెస్ అని దాన్నసలు తిండి పెట్టడానికి కూడా విసుక్కుంటున్నా. ఈ ఆఖరికి కర్ర తీసుకొని దాన్ని కొట్టి తరిమేస్తా, చంపేస్తా అని వచ్చినా నేను. కానీ ఇప్పుడు ఈ కుక్కనే ఇవాళ మమ్మల్ని అందరిని కాపాడింది. లేకపోతే దొంగలందరూ ఎత్తుకొని ఎళ్ళిపోయేవాళ్ళు అని చెప్పి రియలైజ్ అయ్యి నెక్స్ట్ డే నుంచి అప్పుడు కుక్కని ఇట్లా దగ్గర తీసుకొని నిమురుతా అంటాడనమాట. అరే! నిన్ను కూడా చూసుకుంటానురా నేను. నాకిప్పుడు అర్థమైంది. దాని పని నాకు ఎంత ఇంపార్టెంటో నువ్వు కూడా అంతే ఇంపార్టెంట్. నువ్వు నాకు హెల్ప్ చేసినందుకు thank you అని కుక్కని నిమురుతాడనమాట. ప్రేమతో నిమిరేసి కూర్చుంటాడు. అప్పుడు గాడిదకి జెలసీ వస్తది.
హ్మ్.
ఏంటి ఇన్ని రోజులు నన్ను బాగా చూసుకున్న ఈయన, ఏంటి ఇప్పుడు కుక్కను బాగా చూసుకుంటున్నాడు అనుకుంటది. అనుకోని ఏంటి కుక్క
అవును.
అరిచినందుకు ఈయనొచ్చి మెచ్చుకుంటున్నాడు. అంటే గాడిద బ్రెయిన్‌కి ఇయన్నీ అర్థం కాలేదు.
<chuckles>
కుక్క రాత్రిపూట అంతా అసలు ఆపకుండా అరిచినందుకు ఆయనొచ్చి మెచ్చుకున్నాడు.
అవును.
సో, నేను గూడా ఇప్పుడు రాత్రి ఆపకుండా అరుస్తా అని చెప్పి ఏం చేస్తదంటే, నెక్స్ట్ డే నైట్ ఒకటే ఊండ్ర పెడుతుంటది.
ఆ!
ఆపమని అచ్చి చెప్తాడు ఆయన. ఇది ఆపదు. ఎందుకంటే ఆపకుండా అరిస్తే కదా మెచ్చుకున్నాడు.
<chuckles>
ఆపకుండా అరుస్తున్న కర్ర తీసుకొచ్చి నాలుగు తగిలిస్తాడు దానికి.
ఆ!
తగిలిచ్చి పోతాడు. అప్పుడు గాడిద అడుగుతది కుక్కని. ఏంటి నువ్వు అరిస్తేనేమో మెచ్చుకున్నాడు నిన్నొచ్చి. నేనింత అరిస్తేనేమో నన్ను కొట్టిపోతున్నాడు. అంటే అప్పుడంటది నా అరుపుకి అర్థం వేరు. నీ అరుపుకి అర్థం వేరు అంటది.
హ్మ్.
ఓకే.
కరెక్టే.
ఇప్పుడు ఏమర్థమైంది మనకు దీంతో?
ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలా?
ఎవరు చేయాల్సిన పని కాదు. ప్రతి ఒక్కరి అరుపు కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు గాడిద ఒకలాగా ఇంపార్టెంట్ ఆ మనిషికి.
అవును.
అట్ the same time కుక్కని not important అనుకున్నాడు. అసలు ఇల్ ట్రీట్ చేశాడు. కానీ కరెక్ట్ ఒక టైం వచ్చేసరికి కుక్క అవసరం పడింది.
అవును.
కుక్కయే హెల్ప్ చేసింది.
కరెక్ట్.
రైట్? అంటే దాని ఇంపార్టెన్స్ దానికుంది. దీని ఇంపార్టెన్స్ దీనికుంది. అట్ the same time ఒకళ్ళ పని ఒకళ్ళు చేయలేవు. కుక్క పని కుక్కే చేస్తుంది. గాడిద పని గాడిదే చేస్తుంది. అంటే దీన్ని ఎట్లా మనము ఏం నేర్చుకోవాలి దీంతోని? ప్రతి మనిషి యూనిక్. ఒక్కళ్ళకొకళ్ళు సబ్‌స్టిట్యూటబుల్ కాదు. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం. ఎవరిది వాళ్ళు యూనిక్. వాళ్ళు చేయగలిగింది వీళ్ళు చేయలేరు. వీళ్ళు చేయగలిగింది వాళ్ళు చేయలేరు. సచిన్ తెండూల్కర్ కబడ్డీ ఆడలేడు. సానియా మీర్జా క్రికెట్ ఆడలేదు. రైట్?
రైట్.
ఎవరి ప్రయారిటీ వాళ్ళదే. ఎవరి యూనిక్‌నెస్ వాళ్ళదే. ఎవరి యుటిలిటీ వాళ్ళదే. రైట్? సానియా మీర్జా క్రికెట్ ఆడలేదు కాబట్టి she is not useless.
అని అనుకోలేం మనం.
అనుకోలేము మనం. Satya Nadella is not a great cricketer. Right? కాబట్టి సత్య నాదెల్లా యూజ్‌లెస్ అని అనలేం మనం. ఎవరి యూటిలిటీ వాళ్ళకుంది. ఎక్కడ వాళ్ళు చేయగలుగుతారో అక్కడ వాళ్ళు పర్ఫెక్ట్‌గా ఆ పని చేస్తారు. అది మనం నేర్చుకోవాలి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా.
అవును.
పిల్లలు నేర్చుకోవాల్సిందేంటి? నాకు ఇది రాకపోతే నేను అప్‌సెట్ అవ్వకూడదు. నాకు ఇంకేదైనా బాగా నేర్చుకునే ఛాన్స్ ఉంది. మేబీ అకాడమిక్స్‌లో నేను వీకేమో. కానీ స్పోర్ట్స్ నేను బాగా ఆడగలుగుతానేమో. లేదు నాకు స్పోర్ట్స్ రాదేమో. బట్ నేను డ్రాయింగ్ బాగా ఏయగలుగుతానేమో. నేనేం బాగా చేయగలుగుతాను? ఒక్కటి నేను చేయలేకపోయినంత మాత్రాన నేనేదో యూజ్‌లెస్ ఇప్పుడు కుక్కుండి నేను యూజ్‌లెస్ అని ఏడ్చుకుంటూ కూర్చునుంటే వర్క్ అయ్యేది కాదు అక్కడ. కుక్క used to be depressed.
అవును. Correct.
ఒక పని నేను చేయలేకపోయినంత మాత్రాన నేను టోటల్‌గా యూజ్‌లెస్ కాదు. నేను ఇంకో పని బాగా చేయగలుగుతానేమో. నేను ఏది చేయగలుగుతానో అది డిస్కవర్ చేసుకోవడం నా డ్యూటీ. అది పిల్లలు నేర్చుకోవాల్సిన లెసన్. పెద్దవాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటి? ఒక పనికి రాకపోయేసరికి అంటే ఒక పని చేయలేకపోయేసరికి పనికిమాలినోడురా వీడు. మామూలుగా అంటుంటారు కదా!
అవును.
చదువు సరిగ్గా రాకపోతే వీడు దేనికి పనికిమాలినోడు అంటారు. రైట్? వాడికి సరిగ్గా చదువు రాదేమో, వాడు డ్రాయింగ్ ఏయగలుగుతాడేమో, వాడు బాగా ఆడగలుగుతాడేమో, వాడు బాగా చెక్కతో ఏదైనా స్కల్ప్టింగ్ చేయగలుగుతాడేమో, ఏం చేయగలుగుతాడో తెలుసుకోవాలి కదా!
Correct.
Everybody is unique. Everybody has their own talent. మనం ఏంటంటే ఈ మధ్యన చూస్తున్నాం పేరెంట్స్ పిల్లల్ని, మన పిల్లోడు అన్నీ చేయాలి. అంటే క్రికెట్ ఆడితే సచిన్ తెండూల్కర్ కావాలి, టెన్నిస్ ఆడితే సానియా మీర్జా కావాలి.
అవును.
అంతే మన యాటిట్యూడ్. అదే డాన్స్ చేస్తే శోభా నాయుడు కన్నా పెద్ద డాన్సర్ అయిపోవాలి మన పిల్లలు. నటించడానికి పోతే షారుఖ్ ఖాన్ అయిపోవాలి. Anything less we don't compromise. ప్రతి చోట ప్రతి దాంట్లో మన వాళ్ళు ఎక్సెల్ ఉండాలని అట్లా ఉండరండి. ఈ స్టోరీలో కుక్కకొక టాలెంట్ ఉంది, గాడిదకో టాలెంట్ ఉంది. అట్లనే మనిషికి కూడా ఒక టాలెంట్ ఉంటది. ఒక్కొక్కళ్ళకి రెండు రెండు ఉండొచ్చు. కానీ అన్ని టాలెంట్లు ఒక్కళ్ళ లోపల రావు.
ఒక టాలెంట్ మనకు రాని పని మనం ఎక్కువ ఇది చేయాలని ట్రై చేస్తే గాడిద తిన్నట్టు తన్నులు తింటారు.
అవును.
If you force your child to do what he cannot do, ఏమవుతుందంటే తన్నులు తింటారు, బుల్లీయింగ్‌కి గురవుతారు, తిట్లు తింటారు. They won't become. ఆ మూవీలో 'త్రీ ఇడియట్స్‌లో' అంటాడు మన మాధవన్ ఉంటాడు. పాపా మే ఇంజినీర్ నహీ బన్ సక్తా, అగర్ బన్ భీ గయా తో బహుత్ బురా ఇంజినీర్ బనుంగా అని. అట్లా. ఎవరి స్పెషాలిటీ వాళ్ళది.
అవును.
ఎవరి ఫీల్డ్ వాళ్ళది. ఎవరు చేయగలిగిందే వాళ్ళు చేస్తారు.
హ్మ్.
సో, యాస్ ఎ పేరెంట్ ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకివ్వాలి. ఒక ఇంట్లో గనక ఒక అన్నయ్య బాగా చదివి తమ్ముడు సరిగ్గా చదవకపోతే, లేదా తమ్ముడు బాగా చదివి అన్నయ్య సరిగ్గా చదివితే తమ్ముడిని చూసి బుద్ధి తెచ్చుకోరా, నీకసలు బుద్ధే లేదు అంటారు. అది కాదు యాస్ ఎ పేరెంట్ మనం చేయాల్సింది. వాడి క్యారెక్టర్స్ వాడియే, వీడి క్యారెక్టర్స్ చెప్పలేము. వీడు సరిగ్గా చదువుకోడేమో గానీ నీ దగ్గరే ఉండి ముసలితనానికి నిన్ను బాగా చూసుకుంటాడేమో. వీడు బాగా చదువుకొని అమెరికాకి పోయి నువ్వు చనిపోయిన తర్వాత కూడా రాడేమో.
అంతే కదా! హ్మ్.
Who knows?
Correct.
Everybody has their own individual unique speciality which we have to take care. పిల్లలు నేర్చుకోవాల్సిందేంటి? నా క్యారెక్టర్ నాకుంది. ఎవరు నన్ను ఏమన్నా గాని I should be proud of what I can do. Because నేను నా ఫీల్డ్ నేను పర్ఫెక్ట్‌గా చేయగలుగుతా.
అవును.
That is what ఇప్పుడు కుక్క అది రియలైజ్ అయింది. అందుకనే అది దొంగలొచ్చినప్పుడు అరిచింది. అది శబాషి తెచ్చుకుంది. గాడిద ఇంకోడిని ఇమిటేట్ చేయడానికి పోయింది. అది చేయలేని పని చేయాలని పోయింది. అది పాటలు పాడాలనుకుంది.
హ్మ్.
తన్నులు తినింది.
కరెక్ట్.
సో, నా లోపల ఏం టాలెంట్ ఉంది నేను ఐడెంటిఫై చేసి, నేను చేయగలిగింది పర్ఫెక్ట్‌గా చేయాలి. అంతేగాని ఎవరో చేస్తున్నారు గనక వాళ్ళలాగా చేయాలి గనక నేను సూపర్ మ్యాన్‌ని నేను ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి దూకుతా అంటే కాళ్ళు ఇరిగిపోతాయి. అలా.
అవును. Correct.
So, that is what we should that children should learn. These are 2 important things from this story.
Wonderful అండి. అంటే అసలు చాలా ఎలాబొరేటెడ్‌గా అర్థమయ్యేట్టు గాడిద, కుక్క ఎలా తీసుకున్నారో కదా! వాళ్ళు రాసిన వాళ్ళు కూడా.
అది.
సో, డెఫినిట్‌గా ఇదొక మంచి అండర్‌స్టాండింగ్ అండ్ నిజంగానే మనలో ఉన్న దానికి బెస్ట్ ఇవ్వగలిగితే చాలు. Wonderfully said. Thank you అండి.